It was our fault. ఈ మాట ఎవరు అన్నారు అంటే నవాజ్ షరీఫ్. అంటే మొన్నటికి మొన్న 1999లో భారత్కిను పాకిస్తాన్ మధ్య, అంటే నాకు అటల్ బిహారీ వాజ్పేయి గారి మధ్య ఒక ఒప్పందము కుదిరింది. దానిని మేము వయలేట్ చేశాము, అంటే ఉల్లంఘించాము, నమ్మక ద్రోహము చేశాము. ఇది పాకిస్తాన్ చేసిన అతిపెద్ద తప్పు, ఇదే కార్గిల్ వార్ అని చెప్పి నవాజ్ షరీఫ్ గారు మొన్న పాకిస్తాన్లో ఒక ప్రకటన చేశారు. అంటే మీ వయసు పెరుగుతున్న కొద్దీ ఆలోచనలు కూడా మారిపోతాయి. మనం చేసిన తప్పులంతా ఇవాళ ఒక మిర్రర్ లాగా మన ముందు నిలబడి, నువ్వు ఇంత పెద్ద తప్పు చేసి దీన్ని కప్పిపుచ్చుకోవాలి అనే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నావు, ఇంకా నువ్వు ఎంతకాలం బతుకుతావు, నిజాలు మాట్లాడు అని చెప్పి ఒక జ్ఞానోదయము నవాజ్ షరీఫ్కి కలిగిందా? ఇది నాకు వచ్చిన ఆలోచన. చూడండి, నిన్నటికి నిన్న పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక అటార్నీ జనరల్ ఈయనేం మాట్లాడుతున్నాడు? POK అనేది ఒక ఫారిన్ టెరిటరీ, మాది కాదు. సో ఇప్పుడు ఇది ఒక వైరల్గా సర్క్యులేట్ అవుతున్న వార్త అండి. POK మాది కాదు అని for the first time Pakistan ప్రభుత్వానికి సంబంధించిన ఒక ప్రతినిధి, అంటే నేను పదే పదే ఇదే మాట్లాడేవాడిని, ఒక దేశం యొక్క అంబాసిడర్ ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు అంటే ఆ దేశము తరఫు నుంచి మాట్లాడుతున్న మాటలండి. అంటే ఆ దేశం యొక్క అధ్యక్షుడు అనండి, ప్రధానమంత్రి అనండి, ప్రజలు అనండి, వీళ్ళ తరఫు నుంచి ఒక రాయబారి ఇచ్చే స్టేట్మెంట్గానే మనం చూడాలి. ఇవాళ ఇస్లామాబాద్ హైకోర్టులో ఒక అటార్నీ జనరల్ ఏం మాట్లాడుతున్నాడు? POK అనేది మా భూభాగమే కాదు, ఇది ఒక ఫారిన్ టెరిటరీ. ఫారిన్ అంటే ఎవరండి? భారత్. భారత్ యొక్క భూభాగము అని చెప్పి వీళ్ళే ఇవాళ ఒప్పుకుంటున్నారు. అంటే ఇది షాబాజ్ షరీఫ్ చెప్పినట్టుగా, షాబాజ్ షరీఫ్ ఇచ్చిన స్టేట్మెంట్గా మనం గుర్తించాలి అని చెప్పి ఇవాళ సోషల్ మీడియాలో ఎన్ని వీడియోస్, ఎన్ని కథనాలు, న్యూస్ పేపర్స్లో అంతా కూడా మీకు హెడ్లైన్స్లో ఈ వార్తలు. పాకిస్తానే ఒప్పేసుకుంది POK మాది కాదు అని. అంటే మన ప్రధానమంత్రి అనండి, డిఫెన్స్ మంత్రి, ఇంకా చెప్పాలంటే మన ఫారిన్ మినిస్టర్ పదే పదే ఇదే చెప్తున్నారు కదా, మీకు POK అనేది internal part of India, we will get it back at any cost. Election results రేపు రాబోతున్నాయి, కానీ ఇవాళే పాకిస్తాన్ వైపు నుంచి ఇలాంటి ప్రకటనలు ఏమిటి? భయపడ్డారా? మేము ఒకవేళ ఎన్నికల్లో గెలిస్తే పీఓకేని వెనక్కి తెచ్చుకుంటాము, పీఓకేని కాశ్మీర్తో కలిపేస్తాము అని చెప్పి అమిత్ షా పార్లమెంట్లో ప్రకటన చేయడం, శపథము చేయడము, POK కోసం ఇన్ని సీట్లను కేటాయించడం, సో ఇదే మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇది ఎలా జరిగింది అని మీరు చూసారనుకోండి, అహ్మద్ ఫర్హాద్ షా అనబడే ఒక కవి, చాలా అద్భుతమైన ఒక కవి, అలాగే ఇతను ఒక జర్నలిస్ట్. ఇతను POK ప్రజల కష్టాలను ప్రభుత్వము దాకా తీసుకువెళ్ళాలి అని ఎన్నో ప్రయత్నాలు చేసిన వాడు. మీకు ఎన్నో నిరసనలు, ప్రొటెస్ట్లు, మీకు POK ప్రజలు పడుతున్న కష్టము కనిపించదా? ఇంతలాగా మీరు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి ఇంతంతలాగా ట్యాక్సులు అంటున్నారు, కరెంట్ టారిఫ్స్ అంటున్నారు, మీకు ఇంత ధరలు అమ్ముతూ ఉంటే అక్కడ ప్రజలు బతకాలా వద్దా? ఉద్యోగాలు లేవు. POK అంటేనే తీవ్రవాదులు తిరుగుతున్న ఒక ప్రాంతముగా ప్రపంచము గుర్తించింది, మీరు పట్టించుకోరా అని చెప్పి పాకిస్తాన్ ప్రభుత్వముపై ఎన్నో ప్రొటెస్ట్లు, ఎన్నో నిరసనలు తెలిపిన వ్యక్తి. ఇవాళ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఏం జరుగుతుందో ఎన్నో వీడియోస్లో నేను ప్రత్యేకించి ఇలాంటివి అంటే బెర్లిన్ వాల్ స్ట్రాటజీ అని కూడా వీడియోస్ పెట్టాను. సో ప్రజలు తిరగబడుతున్నారు, మేము భారత్తో కలిసిపోతాము, ఆ కాశ్మీర్ ఈ కాశ్మీర్ని కలిపేయండి. ఎలాగైతే ఇరు జర్మనీలు కలిసిపోయాయో అలాగే POK కాశ్మీర్తో కలిసిపోతుంది. ఈ కార్గిల్ గేట్స్ని ఓపెన్ అప్ చెయ్యండి. ఈ కార్గిల్ దగ్గరే యుద్ధము జరిగింది, అప్పుడు కూడా అక్కడ నివసించిన ప్రజలు ఇష్టపడలేదు. కానీ ఇదంతా కూడా పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ తీవ్రవాదులు చేసిన పనిగానే మనము గుర్తించాము, అక్కడ POKలో ఉండే ప్రజలు కూడా గుర్తించారు. ఇవాళ ఈ బానిసత్వము మాకు వద్దు, మేము భారత్తో కలిసిపోతాం. మనము అదే మాట్లాడుతున్నాము, POKలో ఉండే ప్రజలు అదే మాట్లాడుతున్నారు. ఈరోజు ఏకంగా పాకిస్తాన్ ప్రభుత్వము కూడా అదే మాట్లాడుతుంది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, అహ్మద్ ఫార్హద్ షా ఇతనిని కిడ్నాప్ చేశారు. ఎవరు? పాకిస్తాన్ వాళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళు. ఈయన గత 2 వారాలుగా ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడ ఉంటున్నాడు, ప్రాణాలతో ఉన్నాడా లేడా? మామూలుగా ఈ పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ పాకిస్తాన్ ఆర్మీ కానీ ఒక వ్యక్తిని కిడ్నాప్ చేస్తే ఇతను తిరిగి వస్తాడా రాడా ఎవరికీ తెలియదు. అంత క్రూరాత్ములు, అంతలాంటి దుర్మార్గులు. కాబట్టి ఇతని భార్య ఏం చేసింది, నేరుగా ఇస్లామాబాద్ హైకోర్టుకు వెళ్ళింది. మా భర్త గత 2 వారాలుగా కనిపించడం లేదండి, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు తీసుకువెళ్ళారు, కిడ్నాప్ చేశారు, ఈయనని ప్రాణాలతో నాకు అప్పచెప్పండి అని చెప్పి ఈవిడ కేసు పెట్టింది. వెంటనే జడ్జి కయాని ఈయన పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులు, ఉన్నత అధికారులను పిలిచాడు. ఇలా ఎంతకాలము మీరు చేస్తూ ఉంటారు? మిమ్మల్ని ఎదిరించిన వాళ్ళు, పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు, ఇది ఒక డెమోక్రసీ కదా, ప్రజాస్వామ్యము కదా, మీకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా, నా ఆలోచనలు ప్రజలకు చెప్పే అవకాశము ఈ డెమోక్రటిక్ ప్రాసెస్ నాకు కల్పిస్తుంది కదా, మీకు వ్యతిరేకంగా మాట్లాడితే వీళ్ళని మీరు కిడ్నాప్ చేస్తారా, తీసుకువెళ్ళిపోతారా, హత్యలు చేస్తారా అని చెప్పి ఈయన చాలా ఘాటుగా వీళ్ళని క్రిటిసైజ్ చేశాడు. సో ఇప్పుడు ప్రభుత్వం తరఫు నుంచి Pakistan additional attorney general, so ఈయన ఏమంటాడు అంటే, జడ్జి గారు అహ్మద్ ఫర్హాద్ షా మీకు ప్రస్తుతము పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాడు. వాళ్ళ పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు అతనిని మేము ఇస్లామాబాద్ ఎలా తీసుకువస్తాము? రావల్పిండిలో అతని ఇంటి నుంచి కిడ్నాప్ అయిన విషయం వాస్తవమే. మీరు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇలా చేశారు అంటున్నారు, నేను ఒప్పుకోవడం లేదు. కానీ మాకు వచ్చిన వార్తలు ఏమిటి? అతను POK police కస్టడీలో ఉన్నాడు, ఎలా వెళ్ళాడో తెలియదు. ఒక యాక్టివిస్ట్ కదా, మీకు పోరాటదారుడు కాబట్టి ఆ లోకల్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి ఉండవచ్చు, ఇదే జరిగి ఉండొచ్చు. మరి ఇతన్ని మేము ఇస్లామాబాద్ ఎలా తీసుకువస్తాము? వెంటనే జడ్జి గారు అడుగుతున్నారు, ఇందులో మీకు ప్రాబ్లం ఏమిటి? ఆయన ఇక్కడ ప్రొడ్యూస్ చేయండి, ఆయన భార్య అక్కడ వెయిట్ చేస్తుంది కదా అంటే, కాదండి, POK అంటే అది ఒక ఫారిన్ టెరిటరీ, అక్కడికి మేము వెళ్ళలేము, మా జ్యూరిస్డిక్షన్ అక్కడ ఉండదు, ఎలా కుదురుతుంది అని చెప్పి అడిగాడు. అడిగేటప్పటికి జడ్జి కయాని ఒకసారి షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావయ్యా, POK పాకిస్తాన్ది కాదు అని ఎలా చెప్తావు? మరి ఎందుకు నువ్వు నీ పాకిస్తాన్ మిలిటరీని, మీ రేంజర్స్ని అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ నివసించే ప్రజల విషయంలో కలగజేసుకుంటారు? అసలు మీరు అక్కడ గవర్నెన్స్ అని చెప్పి ఎలా చెప్తారు అని చెప్పి ఆయన అడిగిన ప్రశ్నకు అక్కడ జవాబు లేదు. ఎందుకంటే POKలో వీళ్ళు ఎలక్షన్స్ నిర్వహించారు, అక్కడ ఒక ప్రభుత్వం ఉంది అన్నారు, ఆ ప్రభుత్వం పాకిస్తాన్ గవర్నమెంట్కి ఆన్సర్ చేయాలని చెప్పారు. ఇన్ని వీళ్ళు మాట్లాడారు. ఇవాళ వీళ్ళ అటార్నీ జనరల్ ఏం చెప్తున్నాడు? POK ఒక ఫారిన్ కంట్రీ, మనది కాదు, కాబట్టి షాని మేము తీసుకువచ్చి మీ ముందు ప్రొడ్యూస్ చెయ్యలేము అని చెప్పి ఈయన అనడము స్వయంగా పాకిస్తానే ఒప్పుకుంది. ఇస్లామాబాద్ హైకోర్టులో ఒక లాయర్ డైరెక్ట్గా వెళ్ళి POK మనది కాదు కదా అంటే జడ్జి గారు అలాగా POK మనది కాదా అని చెప్పి ఆయన కూడా ఆశ్చర్యంగా అడగడము ఇవాళ పాకిస్తాన్ ప్రభుత్వము చాలా పెద్ద చాలా పెద్ద ఒక సమస్యలో చిక్కుకుపోయింది. స్వయంగా గవర్నమెంటే ఇలా ఎలా చెప్తుంది? నవాజ్ షరీఫ్ గారు చెప్పారు, మాదే తప్పండి, కార్గిల్ వార్లో మేము బెట్రాయల్ చేశాము, అటల్ బిహారీ వాజ్పేయి గారికి మేము ద్రోహము చేశాము, మాట తప్పేమని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇవాళ షాబాజ్ షరీఫ్ యొక్క గవర్నమెంట్ ఏం చెప్తుంది? POK మాది కానే కాదు అని అంటున్నారు. అంటే భారత్లో ఎలక్షన్స్ రేపు రిజల్ట్స్ రాబోతున్నాయి, దీన్ని వీళ్ళు ముందే ఊహించి భయపడి ఇలాంటి స్టేట్మెంట్స్ ఆల్రెడీ ఇవ్వడము మొదలు పెట్టారా? ఇది ఇవాళ సోషల్ మీడియా అడుగుతున్న ప్రశ్న. మరి మీరు కూడా అలాగే భావిస్తున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.